పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని కుమ్మరి సంఘం సభ్యులు కొలిచెలిమే స్వామి అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఇంటిగ్రేటెడ్ మార్కెట్లో కుమ్మరి సభ్యుల ఆధ్వర్యంలో మట్టి ప్రతిమలు, వివిధ రకాల మట్టి విగ్రహాలు అమ్మకాలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా కొలిచెలిమే స్వామి మాట్లాడుతూ అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలిపారు. పర్యావరణ పరిరక్షణ కోసం మా వంతు బాధ్యతగా గతంలో వినాయక చవితి సందర్భంగా మట్టి గణపతి విగ్రహాలు అమ్మటం జరిగిందని, అలాగే దీపావళిని పురస్కరించుకొని దీపావళి రోజు నిర్వహించే పూజా సామాగ్రి చాలా వరకు మట్టితో తయారు చేసిన వివిధ రకాల సామాగ్రి సరసమైన ధరలకు అందుబాటులో అమ్మటం జరుగుతుందని, ఈ అవకాశాన్ని గజ్వేల్తో పాటు పరిసర ప్రాంత ప్రజలు వినియోగించుకోవాలని, దీపావళి పండగను సుఖ సంతోషాలతో ఆనందంగా జరుపుకోవాలని కోరారు.
అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ముందుగా పర్యావరణ పరిరక్షణ భాగంగా గతంలో వినాయక చవితికి మట్టి వినాయకులు ఇచ్చినాము. ఈసారి దీపావళికి మట్టి దీపంతలు, మట్టి ప్రమిదలు అందరికీ అందుబాటులో సమీకృత మార్కెట్లో అందుబాటులో ఉంచాము. పర్యావరణాన్ని కాపాడడానికి దీనికి అందరూ సహకరించి మట్టి దీపంతలు కొనాలని ఆశిస్తున్నాము. అందుబాటు ధరలో సరసమైన ధరలకే ఉన్నాయి. రకరకాల డిజైన్లతోటి మా లక్ష్మీదేవి బొమ్మల కాడికని, మన తులసి కోట దగ్గరికని, మన బొమ్మల కొలువులకు గుర్రము, సింహము, ఇలాంటి ప్రతి ఒక్కటి మేము అందుబాటులో ఉంచాము. సమీకృత మార్కెట్లో అందుబాటులో ఉంచాము. గజ్వేల్ పట్టణ ప్రజలు, పరిసర ప్రాంత ప్రజలందరి వచ్చి సమీకృత మార్కెట్లో ఈ దీపంతలు తీసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాము. మీ అందరి ఆదరించిన కొద్దీ వచ్చే సంవత్సరం ఇట్లా ఇంకా మంచి మీకోసం మంచి తీసుకొస్తామని కోరుకుంటున్నాను.